నమస్తే, BCC NEWS కి స్వాగతం. నా పేరు విజయ. నేటి ముఖ్యాంశాలు.
మద్యపాన నిషేధాన్ని బేషరతుగా అమలు చేయాలి ఎంపిజె. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో movement for peace and justice Emmiganur శాఖ రాష్ట్ర ఉపాధ్యక్షుడు లక్కోట్ ఖాదీర్ ఆధ్వర్యంలో మద్యపాన నిషేధాన్ని బేషరతుగా అమలు చేయాలని నినాదంతో రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దేశానికి వెన్నెముక లాంటి నేటి యువత మత్తును నిర్మూలించి ఉత్తమ సమాజాన్ని నిర్మించాల్సిన ఈ యువత మత్తు పదార్థాలకు అలవాటు పడి స్వయంగా తమను తాము నష్టపరుచుకోవడమే కాకుండా కుటుంబాన్ని, సమాజాన్ని, చివరకు దేశాన్ని సైతం తీవ్రమైన నష్టం కలిగిస్తుందన్నారు. జాతీయ నేర గణాంక నివేదిక ప్రకారం మద్యపాన వ్యసనం వల్ల 2021లో 8067 మంది ఆత్మహత్యలు నమోదు అయ్యాయని, ఈ జాబితాలో జాతీయ స్థాయిలో ఆంధ్రప్రదేశ్ 6వ స్థానంలో ఉందని, మహిళలపై 70 నుంచి 85% నేరాలు మద్యపానం కారణంగా సంభవిస్తున్నాయన్నారు. 3,56,00,000 మంది భారతీయ యువతకు మద్యం మాదక ద్రవ్యాల వల్ల వాడకం వల్ల నేరాలు పెరుగుదలకు కారకులు అవుతున్నారన్నారు. బయోసోషల్ స్టడీస్ రీసెర్చ్ సంస్థ నివేదిక ప్రకారం దేశంలో భర్తలపై దాడులు పెరుగుతున్నాయని, భార్యల చేతుల్లో తన్నులు తింటున్న భర్తల సంఖ్య రోజు పెరుగుతుందన్నారు. కేవలం రౌండ్ టేబుల్ సమావేశాలే కాక అనేక గంటల పాటు కష్టించి పనిచేసిన వారికి విశ్రాంతి కొరకు మద్యం అవసరమన్నది పూర్తిగా అవాస్తవమన్నారు. ఈ కార్యక్రమంలో వామపక్ష పార్టీలు, విద్యార్థి యువజన ప్రజా హక్కులు, మహిళా సంఘాలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పోవడం కష్టం, కానీ ఏది ఏమైనా మనమే మన ప్రజల్ని ఆలోచన చేయాల్సి మరి అవేర్నెస్ చేయాల్సిన అవసరం ఉంది.
ఎంపిజె దేశవ్యాప్తంగా 8 రాష్ట్రాల్లో ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో 26 జిల్లాల్లో ఈరోజు మద్యపాన నిషేధంపై బేషరతుగా మద్యపాన నిషేధించాలని సమావేశాలు, రౌండ్ టేబుల్ సమావేశాలు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు మన ఎమ్మిగనూరు పట్టణంలో ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ దేశానికి వెన్నెముక ఉన్నటువంటి యువత ఈ మద్యకి బానిసై తన వెన్నెముక విరుచుకున్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. నిన్నటి రోజున ఈ కార్యక్రమం ఆహ్వానిస్తే ఒక హెచ్ఎం గారు ఒక మాట అడిగారు, భాష ఈ కార్యక్రమం అయిపోతే నన్ను కలువు. ఎందుకు సార్ అంటే 10th class చదువుతున్నటువంటి విద్యార్థి ఈ రోజు మనం టీ ఏ విధంగా తాగుతున్నామో ఆ విధంగా మద్యం తాగుతున్నాడు. ఫస్ట్ మనం ఈ యొక్క ఉద్యమాన్ని రౌండ్ టేబుల్ సమావేశం కాకుండా స్కూల్ దశ నుంచి మొదలు పెట్టాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని చెప్పడం జరిగింది. ప్రస్తుతం ఉన్నటువంటి సంప్రదాయాలలో ఇంట్లో పిల్లోడు పుట్టాడని చెప్పి, చనిపోయాడని చెప్పి, పెళ్లి అని చెప్పి, ఎంగేజ్మెంట్ చెప్పి ప్రతి ఒక్క విషయానికి మనం మద్యం టీ రూపంలో తాగుతున్న ఆవశ్యకత ఈరోజు ఉంది. అసలు ఈ మద్యం తాగి శరీరం ఏ పొరపాటు అవుతుంది ఏమని ఎవరు ఆలోచించడం లేదు. ఎవరైతే దీనికి బ్రాండ్ అంబాసిడర్గా వస్తున్నారో వారు తాగారని వీళ్ళు తాగుతున్నారు. అదేవిధంగా ఎన్సీఆర్బి రిపోర్ట్ ప్రకారము ఆంధ్రప్రదేశ్లో కేవలము ఈ మద్యం తాగి 2021 నుంచి 8063 మంది చనిపోవడం జరిగింది. భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ మద్యం సప్లై చేయడంలో 6వ రాష్ట్రము.
అదేవిధంగా 3,56,00,000 మంది భారతీయులు మద్యం తాగి మహిళలపై ఆఘాతానికి పాల్పడడం జరిగింది. హైదరాబాద్ ఉన్నటువంటి ఒక సంస్థ సర్వే చేసింది. ఆ సంస్థ పేరు బయో సోషల్ స్టడీస్ రీసెర్చ్ సంస్థ. ఈ సంస్థ చేసిన సర్వే ఏంటంటే భర్తను దాడి చేసిన మహిళలపై సర్వే చేశారు. మహిళలు భర్తలపై దాడులు ఎందుకు చేశారని సర్వే చేశారు. ఆ సర్వేలో 1000 మంది పురుషులలో 36 చోట్ల మహిళలు పురుషులపై దాడి చేశారు. దాడి చేయడానికి మహిళలకు గల ముఖ్య కారణము భర్తలు మద్యం బానిసవడమే. ఇంటిని చక్కదిద్దాల్సిన ఒక భర్త ఆ ఇంటికి నాశన కారణమవుతున్నాడు. ఆ వ్యక్తిని మార్చడానికి కొంతమంది మహిళలు కొన్ని చోట్ల వారిపై దాడి చేయడం జరిగింది. వీరిలో నిరక్షరాస్యులు కూడా ఉన్నారు. ఏది ఏమైనప్పటికీ కేవలం రౌండ్ టేబుల్ సమావేశాల ద్వారా మద్యపాన నిషేధం అవుతుందా అంటే 100% కానటువంటి పరిస్థితి. మనము ప్రజల్ని అవగాహన చేయనంత వరకు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి కౌన్సిలింగ్ చేయనంత వరకు, మనం మద్యం తాగితే మనలో ఉన్నటువంటి శరీరం ఏ పార్ట్స్ నష్టమవుతాయి, మన జీవితం ఎలా నాశనం అవుతుంది, వాటిని మనం కులంకషంగా వివరించినంత వరకు ఈ మద్యపాన నిషేధం అనేది జరిగినటువంటి పరిస్థితి. మద్యపాన నిషేధం అనేది రాబోయే రోజుల్లో మన భారతదేశంలో, మన ఇండియాలో ఈ యొక్క మద్యపాన నిషేధ రహిత దేశంగా చూద్దామని మీ యొక్క సహాయ సహకారాలు వెంట ఉంటాయని కోరుకుంటున్నాను. తర్వాత ముస్లిం ఐక్య వేదిక పట్టణ అధ్యక్షుడు.
వాటిలలో కుళాయిలు నీళ్ళు రావు, కానీ వాటిలలో సీసాలు, బాటిళ్ళు అదే కదిరన్న ఇంటి ముందు, మా ఇంటి ముందు పొద్దున లేచిన ఆయన నుంచి వారలు కట్టుకొని పోతూ ఉంటాయి అవి. అయినా కూడా దాన్ని ఎవరు అడ్డుతామనే మనుషులు మాత్రం లేరు. ఇదే 3 సంవత్సరాలు 4 సంవత్సరాల కిందట అక్కడ ఉండే సోగనూరు రోడ్లో ఉండే బ్రాందీ షాప్ని ఆ ఒక సంవత్సరం వరకు బంద్ చేయించగలిగినాం మేమైతే. సరే, బంద్ చేయించగలిగినాం, కానీ మళ్ళీ మా వెనకున్న అన్నలో తమ్ముల్లో వాళ్ళు ఎవరో మాకు తెలియదు, కానీ అమ్ముడు పోయి మళ్ళీ దాన్ని ఏమో స్టార్ట్ చేపిస్తున్నారు. అక్కడ ఆడవాళ్ళు పోనీకే సాయంత్రం అయితే అసలు ఆడవాళ్ళు పోనీకే దారే లేదు. ఎట్లుంటారంటే ఒక పిచ్చి కుక్కలు ఎట్లుంటాయో అట్లుంటారు ఆడ మాత్రం. అది ఆడవాళ్ళకి ఎంత ఇబ్బందికరమో అందరికీ మీకు కూడా అక్కడ తెలుసు, అందరు తిరిగిన వాళ్ళే. అయినా కూడా అట్లే తలొంచుకొనో ఎట్లా వాళ్ళ తిప్పల కొద్దీ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. సరే, ఇవన్నీ తర్వాత విషయం. ఈ మద్యం ఎక్కడి నుంచి పుట్టుకొచ్చింది? ఒక తల్లిదండ్రికి ఒక బిడ్డ పుట్టింటాడు, తల్లిదండ్రులు ఏంది ఏం పుట్టదు కదా. ఈ మద్యం కూడా అట్లనే ఈ కంపెనీలు ఎక్కడ పుట్టినాయో కంపెనీ మీద దెబ్బ కొట్టాలి. కానీ కుక్కకు అన్నం పెట్టి కుక్క తింటుంది అంటే అది దాని పద్ధతి, అది తినేపోతుంది. అది ఖచ్చితంగా అన్నం పెట్టినోని తనాల మనం. అది కానీ ఆ కుక్కకి ఏమి.
మద్యం నిషేధానికి నాకు ఒక్కటే ఏమంటే, ప్రభుత్వానికి కోట్లు కోట్లు వచ్చేటప్పుడు ఎందుకు మద్యాన్ని ఇది చేస్తారు?
ఈ ప్రభుత్వం కాదు, ఏ ప్రభుత్వం వచ్చినా మద్యపానాన్ని నిషేధించరు. ఎందుకంటే వాళ్ళకి కోట్లు వస్తున్నాయి కాబట్టి అక్కడ. ఇంకా మనమే సామాన్యులు కలిసి దీన్ని నిషేధించాలా. ఫస్ట్ మన ఇండ్లలో వాళ్ళకి మనం చెప్పుకుందాం, తర్వాత అందరికి చెప్దాం. ఈ అవకాశం ఇచ్చి.
సిపిఎం పార్టీ తరఫున ప్రత్యేకించి ధన్యవాదాలు. ఈరోజు మద్యపాన నిషేధము అనే నినాదం పైన ఈ రౌండ్ టేబుల్ సమావేశం జరుపుకుంటున్నాము. సరే, సంతోషమైన విషయమే. గతంలో ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు తెలంగాణలో మల్లు స్వరాజ్యం అని కామ్రేడ్ మల్లు స్వరాజ్యం గారు చాలా పెద్ద పోరాటం చేయడం జరిగింది. అంటే ఒక మాటలో చెప్పుకునే పోరాటం కూడా కాదు, వాస్తవం చెప్పాలంటే. రాష్ట్ర వ్యాప్తంగా కొంతమంది స్త్రీలు త్యాగాలతో కూడా వాళ్ళు చనిపోయేటువంటి పరిస్థితి ఈ మద్యపాన నిషేధం చేయాలనేటువంటి.
కుటుంబాలు నాశనం అవుతుందంటే ఈ దేశంలో సారా లేకపోతే కూడా ఈ దేశాన్ని అభివృద్ధి చేయొచ్చు. మిత్రుడు ఆల్ఫ్రెడ్ చెప్పినట్టు సంక్షేమ పథకాలు కూడా అమలు చేయొచ్చు. ఈ సారా నుంచి ఏం అవసరంలా. ఈ దేశం చాలా సస్యశ్యామలైన దేశం. నేను దాదాపు ఒక 4-5 దేశాలు తిరిగాను. మిత్రుడు ఆల్ఫ్రెడ్ రాజు కూడా ఆయన అమెరికా, లండన్ అన్ని చూశాడు. ఆయన కూడా కొంత అనుభవం ఉంది. ఏమి నేను చూసిన దేశం అయితే ఏముందంటే పరిస్థితి అక్కడ ఈ ఆరకుల నుంచి ఏమి లాభం లేదు. ఈ మధ్య సౌదీలో ఒక సిస్టమ్ పెట్టాడు. వాళ్ళు టూరిజం మీదే బతుకుతున్నారు. అక్కడ కూడా బ్రాండ్ షాప్స్ ఓపెన్ చేశారు. ఏం చేశారంటే వాళ్ళు, నువ్వు మద్యం తీసుకోవాలంటే నువ్వు ఫస్ట్ లైసెన్స్ తీసుకోవాలి. ఆ లైసెన్స్ తీసుకుంటే నెలకు నీకు 3 క్వార్టర్లు మాత్రమే ఇస్తాం, 10 రోజులకు ఒకటి, అంతకంటే ఎక్కువ ఇవ్వం. అది కూడా ఖరీదు ఎంత ఉంది? 5,000 నుంచి 10,000, 15,000, 25,000 ఉంది. అంత డబ్బు బయట ఎవరు తాగుతారు? ఎవరు తాగలేరు. అక్కడ ఉన్నటువంటి సౌదీ గవర్నమెంట్ ఎవరు తాగరు. కానీ బయట నుంచి వచ్చి వాళ్ళ కోసం ఓపెన్ చేశారు, తాగారు. మరి.
ఉండగా దానికి బలవుతున్నది మటుకు బీసీ, ఎస్టీ, బడుగు బలహీన వర్గాల ప్రజలే కట్టొస్తారు రాత్రి. అట్లాంటి ప్రజలు మనం చైతన్యవంతం చేసే సెన్సిటైజ్ ప్రక్రియ తప్ప మనం ఆ మద్యపాన నిషేధాన్ని చేయాలనుకొని మనము షాపుల ముందుకెళ్తే మనకున్నటువంటి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వాలు చిన్న నిరసన చేయడానికే చాలా ఆటంకాలు ఎదుర్కొంటున్నటువంటి పరిస్థితి. ప్రజాసంఘ నాయకులుగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ప్రతి ఒక్కరూ ఈ యొక్క ప్రభుత్వంలో నిరంకుశత్వంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం ప్రతి ఒక్కరిని చిన్నపాటి అజిస్ట్రేషన్ చేయడానికి వెళ్తే కూడా వాళ్ళు నిర్బంధాన్ని ఎదుర్కొంటున్నారు. మరి ఎలా సెన్సిటైజ్ చేస్తుంది చేద్దాం, మన ప్రజల్ని ఎట్లా అవేర్నెస్ చేసుకుంటా జరిగిపోతుంది.
కొన్ని అంశాలు చెప్పడం ప్రజల్లో చెప్పడం జరిగింది. కానీ మేనిఫెస్టో.
అమ్మి వాళ్ళ సొంత బ్రాండ్లతో వాళ్ళ సొంత కంపెనీలు పెట్టి జీరో, ఎందుకంటే ఇది జీరో బిజినెస్, దీనికి ఏం లెక్కలు ఉండలేవు, ఏమి ఉండలేవు, జీరో. ఎందుకంటే క్యాష్లెస్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. అంటే ఇలాంటిది సొంత కంపెనీలు పెట్టుకొని వాళ్ళ సొంత లాభాలు గడుచుకొని వాళ్ళు సొంతంగా సంపాదించుకొని వెనక్కేసుకునడానికి ఈ మద్యాన్ని అమ్ముతున్నారు తప్ప ఇదేం రాష్ట్రాలకి సంక్షేమ పథకాలకి మరియు మనుషులకి ఏమి ఇది ఉపయోగకరంగా ఏమి లేదనేది నా ఆలోచన. అలాగే ఈరోజు రాష్ట్రంలో మనం ఒక చేతితో సంక్షేమ పథకాలు ఇస్తున్నాం కదా, ఆ డబ్బును మళ్ళీ తిరిగి ఎట్లా పొందాలి? ఎందుకంటే అట్టడుగు కులాలకు పూర్తి ఏం లేని వాళ్ళకి, ఎందుకంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి పూర్తి థర్డ్ క్లాస్ వాళ్ళకే ఈ సంక్షేమ పథకాలు అవుతాయి. వాళ్ళ నుంచి మనం డబ్బు మళ్ళీ రికవర్ ఎలా చేయాలి? ఎంతో కొంత మద్యం రేట్లు పెంచి మద్యాన్ని మనం అమ్మిస్తే మరి ఆ డబ్బులు తిరిగి మళ్ళీ ఖజానాకే వచ్చే ఒక మార్గంగా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అలాగే నేను
పరిస్థితుల్లో మారుతున్న కాలానికి అనుగుణంగా మద్యాన్ని కూడా విచ్చలవిడిగా ట్రెండ్ అవుతుంది. ముఖ్యంగా ఏంటంటే సినిమాలో చూపిస్తున్నటువంటి విధానంలో పైన హీరో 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 ఫ్రెండ్స్ మద్యం తాగుతుంటారు, కింద చిన్నగా కొటేషన్స్ మద్యం హానికరం అనేసి ఆరోగ్యానికి హానికరం అని కొటేషన్ ఇస్తుంటారు. అంటే ప్రభుత్వాలు చూపించే విధానంలో కొన్ని సినిమాలను ఆ విధంగా చూపిస్తారు, కింద ఇది తాగకూడదని.
ఈ మద్యపానం ఏర్లై పారుతుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో అయితే అధికారంలో రాకముందు జగన్మోహన్ రెడ్డి గారు మద్యపానం సంపూర్ణ మద్యపాన నిషేధం చేస్తామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది. కానీ అధికారంలో వచ్చి ఈ రోజుకి 5 సంవత్సరాలు గడుస్తున్న ఈ రోజు వరకు మద్యపాన నిషేధం కాదు కదా, దానికంటే ఇంకా ఎక్కువగా ఇంకా మద్యపాన షాపులు ఏర్పాటు చేయడం జరిగింది.
మద్యపానం అనేది ఇంకోటి కోరుకుంటే ఇంకోటి కోరుకుంటుంది. ఈ మద్యపానంలోన ఈ మెదడు అనేది మదమెక్కి ఆ మెదడు పనిచేయనట్లు రకరకాల సమస్యలు చేస్తున్నారు.
చూసినటువంటి పరిస్థితి ఏమంటే, మరి గ్రామీణ ప్రాంతాల్లో చాలామంది కూడా వలసలకు వెళ్ళి ఒక 50,000 లక్ష అట్లా డబ్బులు సంపాదించుకొని వస్తున్నారు. వచ్చిన తర్వాత క్రిస్మస్ తర్వాత జనవరి ఈ పండగలు చాలా కీలకమైనవి. పండగలకు వస్తారు. వచ్చిన తర్వాత దానికి యజమానుడు భర్త కాబట్టి ఆయన దగ్గరనే చేసుకున్న కష్టార్జితం డబ్బులన్నీ కూడా తన దగ్గరే ఉంటాయి. మద్యపానానికి బానిసై జూదం అలవాటు ఉంటుంది కాబట్టి పండుగ మాత్రము ఈ రెండు.